రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న 7,000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని విద్యార్థులు దీక్ష నిర్వహించారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. ప్రధానంగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులందరికీ అన్ని పరీక్షలు, కళాశాలలు అనుమతివ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉద్రిక్తత చేపడతామని హెచ్చరించారు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్ జిందాబాద్. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే.
ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే వేయాలని కోరుతూ, అలాగే ప్రైవేట్ కాలేజీలు ఫీజు కడితేనే కానీ మీకు హాల్ టికెట్లు, ఎగ్జామ్లు పెట్టమంటున్నారు. అలాగని చదువుకొని వెళ్తుంటేనేమో ఫీజు రియంబర్స్మెంట్ పడుతుందని చెప్పి చదువుకోవడానికి వెళ్తున్నారు వాళ్ళు. అలాంటప్పుడు మీరు ఫీజు వేయకుండా, వాళ్ళు చదువుకోనివ్వకుండా వాళ్ళ లైఫ్ని ఎందుకు నాశనం చేస్తున్నారని అడుగుతున్నాం. ఎందుకు పనికిరాని విషయాల్ని హైలైట్ చేస్తున్నారు? ఇలాంటి విషయాలకి ఎవరు హైప్ చూపించట్లేదు. అలాగే మీరు ఇప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ వేయకపోతే ఇంతకన్నా ఎక్కువగా పోరాటం చేస్తామని చెప్తున్నాం.